హాయ్ అండి, welcome back to another video. ఈ వీడియో ఏంటంటే వెజిటేబుల్ పలావ్ అయితే చేసుకుంటున్నామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసేసుకొని దబరా అయితే పెట్టుకుంటున్నానండి. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడైతే చెక్క, లవంగాలు, మిరియాలు, బిర్యానీ ఆకు అయితే వేసుకుంటున్నాను. అంటే మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవైతే వేసుకుంటే సరిపోతుంది. స్పైసెస్ లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇంకా ఎర్రగడ్డ కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. అలా వేయించుకుంటే బాగుంటుంది. కాబట్టి మనమైతే ఇప్పుడైతే ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఆయిల్లో వేయించుకుంటే పచ్చివాసన అయితే పోతుందండి. అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎర్రగా అయితే వచ్చేస్తుంది అల్లం తెల్లగడ్డ పేస్ట్. ఇదైతే మనం ఎప్పుడైనా చికెన్, మటన్ ఇలాంటివి తినలేనప్పుడు ఈ వెజిటేబుల్ పలావ్ చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా టమోటా అయితే వేసేసుకున్నాను. టమోటా వేసుకొని బాగా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా కల్లుప్పు కూడా వేసుకుంటున్నానండి బాగా మగ్గే అందుకోసం అని చెప్పేసి. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నాను వెజిటేబుల్ పలావు. చాలా ఈజీగా అయిపోతుంది. అందులో టైం కూడా తక్కువగా పడుతుందండి ఈ వెజిటేబుల్ పలావ్ చేసుకోవడానికి. ఇంకా లంచ్ బాక్స్ లెక్క కానీ ఇంకా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు అయితే మూత పెట్టామంటే బాగా మగ్గిపోతుందండి టమోటో అయితే. చూసారు కదా, మూత తీసిన తర్వాత చూస్తే ఈ విధంగా అయితే బాగా మగ్గిపోయింది. అడుగు అంటకుండా ఒకసారి బాగా మనం మిక్స్ చేసుకున్నామంటే బాగా ఉడికిపోతుంది. ఇంకా టమోటో కూడా ఉడికిపోయిన తర్వాత మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. మేమైతే క్యారెట్, ఇంకా బీన్స్, ఉల్లగడ్డ ఇవన్నీ అయితే వేసుకున్నామండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నామంటే మసాలా అంతా కూడా కూరగాయలకైతే పడుతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మూత అయితే పెట్టుకున్నామంటే కూరగాయలు బాగా ఉడికిపోతాయండి. చూడండి, మూత అయితే పెట్టుకున్నాను. మూత తీసిన తర్వాత అయితే ఈ విధంగా కొద్ది కొద్దిగా అయితే ఉడుకుతుంది. అడుగు అంటిపోతుంది కదా, కాబట్టి కొద్దిగా నీళ్ళు అయితే వేసుకున్నామంటే మనకు సరిపోతుంది, అడుగు అంటకుండా ఉంటుంది. కూరగాయలు కూడా బాగా ఉడికిపోతాయండి. అందుకోసమే నేనైతే కొద్దిగా వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ అయితే పోసుకొని బాగా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకున్నాను. ఇంకా మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే ఉడకాలి కాబట్టి. చూసారు కదా, మూత తీసిన తర్వాత కూరగాయలు అయితే చక్కగా ఉడికిపోయాయండి.
ఇక్కడ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కూరగాయలు అయితే ఉడికిపోయాయని చెప్పేసి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా పసుపు, ఇంకొంచెం కారం పొడి అయితే వేసుకుంటున్నానండి. స్పైస్కి తగ్గంత వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను టూ టేబుల్ స్పూను. స్పైసెస్ అన్నీ కూడా తక్కువ తక్కువగానే వేసుకొని చేసుకుంటున్నామండి. నేనైతే ఫస్ట్ టైం vegetable palav అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సింపుల్గా అయితే అయిపోతుంది. ఇంకా ఇవన్నీ బాగా కారం పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసుకున్నాం కదా, కూరగాయలకి బాగా పట్టేంత వరకు అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఒక చెమ్ముకైతే రెండు చెమ్ములు చొప్పున నేనైతే వేసుకుంటున్నాను. అప్పుడే పలావ్ అయితే చాలా బాగుంటుంది. అందులో బాస్మతి రైస్తో చేస్తున్నాను నేను ఈ పలావ్ కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. క్వాంటిటీ అనేది సరిగ్గా ఉంటేనే అన్నం అయితే బాగా అవుతుందండి. లేదంటే మెత్తగా అయిపోవడము ఇలాంటివి అయితే జరుగుతూ ఉంది. ఇంకా వాటర్ అయితే మరిగేలోపు మనమైతే బాస్మతి రైస్ కడుక్కొని పక్కనైతే పెట్టుకుంటున్నామండి. ఇక్కడైతే నేనైతే టూ టైమ్స్ వాష్ చేసేసుకొని ఇంకా కొద్దిసేపు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే వాటర్ కూడా బాగా మరిగిపోయాయి. మూత తీసిన తర్వాత అయితే ఈ విధంగా మరుగుతున్నాయి. ఇంకా ముందుగా మనం వడేసి పెట్టుకున్నాం కదా రైస్, ఇవన్నీ కూడా వాటర్లో అయితే వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నామంటే బాగా ఉడికిపోతుంది. నాకైతే కొంచెం దబరా చిన్నదైపోయిందండి, అందుకే సరిగా కొంచెం ఉడకలేదు అన్నట్లు నాకు అనిపించింది. మీరైతే కొంచెం పెద్ద దబరా తీసుకోండి, అప్పుడే బాగా ఉడుకుతుందండి. వాటర్లో వేసేసిన తర్వాత అడుగు అంటకుండా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకుంటే అంత ఈవెన్గా అయితే రైస్ ఉడుకుతాయి. ఇంకా మూత అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా కాసేపు తర్వాత తీసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే అడుగైతే అంటిపోతుంది, కింద అన్నం అంతా ఉడికిపోతుంది, పైన అలాగే ఉండిపోతుంది. అందుకోసమే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకుంటున్నాను. ఇంకా మూత తీసిన తర్వాత ఫైనల్గా మన vegetable palav అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగా కుక్ అయింది, పొడి పొడిగా అయితే వచ్చింది. బాస్మతి రైస్తో చేశాను కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా సర్వ్ చేసేసుకుంటున్నాము. మేమైతే లంచ్ లేక్ చేసుకున్నామండి. ఇంకా దీంట్లోకి కాంబినేషన్గా రైతా అయితే చేసుకున్నాము. టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంది. మీరు కూడా నచ్చితే ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. Thanks for watching my video.